కియా క్యారెన్స్ స్టెఫ్ని ఎలాగిప్పాలో చెప్తా, పూర్తిగా వీడియో చూడు. మీకు ముందుగానే తెలుసుంటే అని కమెంట్ చేసి వెళ్ళిపోండి.
మాకు తెలుసులేరా.
గోవా వెళ్ళి బెంగళూరు రిటర్న్ వచ్చేసిన తర్వాత బెంగళూరులో నా వీడియోలు చూస్తున్న వాళ్ళు ఆగి మరీ పలకరించి వెళ్తున్నారండి. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందండి. మన తెలుగు వాళ్ళకి ఏమన్నా కంటెంట్ నచ్చిందంటే వాళ్ళు గుండెల్లో పెట్టేసుకుంటారు. ఏమన్నా తేడా చేసామంటే కమెంట్లతో తొక్కలు చేస్తారు. మరి గోవా వెళ్ళి వచ్చిన తర్వాత వీల్ అలైన్మెంట్ షాప్ కి అయితే వెళ్ళా. అక్కడేమో మూడు టైర్ల నుంచి మూడు మేకలు తీసిచ్చాడు. ఇదే మ్యాటర్ మా ఓనర్కి చెప్తే,
వచ్చే లెక్క కంటే పోయే లెక్క ఎక్కువ ఉండదేమిరా?
అంతేకాదు రీసెంట్ గా హంపి వెళ్ళి వస్తుంటే హైవేలోనే పంచర్ అయిపోయా. చేసేదేం లేదు కానీ స్టెప్ ను మార్చుకుని వచ్చానాడు. డిక్కీలో టూల్స్ పెట్టుకునే స్పేస్ లో ఇలా ఒక ప్లాస్టిక్ థ్రెడ్ ఉంటది. అది ఓపెన్ చేస్తే లోపల ఒక బోల్ట్ ఉంటది. మీరు టైర్ ఇప్పే రెంచుతో అయితే అది ఓపెన్ అవుతుంది. స్లోగా బోల్ట్ ను ఓపెన్ చేస్తే టైర్ ఇలా కిందకు వచ్చేస్తుంది. ఆ లాక్ ను తప్పించుకుని మన స్టెప్ ని తీసేసుకోవడమే.
ఓ అంతేనా?
స్టెప్ని బిగించేసి ప్యాచి పడ్డ టైర్ ని స్టెప్ని ప్లేస్ లో పెట్టేసి సామాన్లన్నీ సదిరేసుకుని బెంగళూరు అయితే బయలుదేరిపోయా. మా కస్టమర్స్ ఎంత మంచోళ్ళు అంటే మేము లోపలే కూర్చుంటాం, టైర్ మార్చుకుని వచ్చే అన్నారు. ఒక్కొక్కలండి driver ని చాలా చులకనగా చూస్తారండి. డబ్బులు ఇస్తున్నాం కదా ఆడి ఆడే చూసుకుంటాడులే అనుకుంటారు చాలా మంది. మీరు ఇచ్చే డబ్బు నైన్టీ పర్సెంట్ బండి మెయింటెనెన్స్ కే పోద్ది, మిగిలిన టెన్ పర్సెంట్ లోనే మేము అడ్జస్ట్ అయ్యి వస్తాం. మీతో పాటు ఎప్పుడన్నా driver ని తీసుకెళ్తే అరే బాబు తిన్నావా లేదా, మేము తినడానికి వెళ్తున్నాం నువ్వు కూడా వచ్చి తిను అని అంటే చాలండి. ఆ ఆనందంలో ఫ్రెండ్స్ ఫోన్ చేసి కస్టమర్ ఎంత మంచోడురా బాబు, వాళ్ళు తినడానికి వెళ్తున్నప్పుడు మమ్మల్ని కూడా మర్చిపోకుండా పిలిచాడు. అలా పది మందికి చెప్పుకుని ఆనందపడతామండి. అందరు కస్టమర్స్ ఇలా ఉంటారని నేను చెప్పట్లా, అప్పుడప్పుడు ఇలాంటి ఆనిముత్యాలు కూడా తగులుతుంటాయి మాకు. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వద్దు. కర్ణాటకలో ఉన్న విజయనగర సామ్రాజ్యానికి అయితే వచ్చా.